Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards, thirty into sixty size ఉన్న టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు, ఈస్ట్ ఫేస్. ఇది Bandlaguda, Bandlaguda మనకు Dammaiguda Municipality పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు అండి. ఈ రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. మీకు నేను విత్ ఆల్ డైమెన్షన్స్ ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు, చక్కటి ఇల్లు అండి. చూడండి పూర్తిగా దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. పార్కింగ్ పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాను. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ పైకి ఎక్కడానికి కూడా గ్రానైట్ వచ్చిందండి. ఇది మొత్తం చుట్టూతా జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్, లోపల యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ వస్తుందండి. డిజైన్ చాలా బాగా వస్తుంది. Almost ninety five percent complete అయిపోయింది ఇల్లు. ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంది. గేట్ పిల్లర్కి కూడా మీరు చూడండి, గేట్ పిల్లర్కి కూడా అబ్జర్వ్ చేస్తే గ్రానైటే వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్పాను కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూడండి. ఇక్కడ మీకు ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల bore, at the same time water sump ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల వచ్చింది. నేను ఫస్ట్ ఈ డివైస్ తోటి డైమెన్షన్స్ చూపిస్తాను. ఈ డైమెన్షన్స్ చూసిన తర్వాత మీరు చెప్పండి దీంట్లో ఎంత వెహికల్ వస్తుందండి. సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది అంటాను నేను. Sixteen point four double zero, at the same time twelve point seven eight five దీని డైమెన్షన్, అంటే పొడవు వెడల్పు నేను చూపించింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా గ్రానైట్ బార్డర్ ఇచ్చేసారు. స్టీల్ రైలింగ్ ఒకటి పెండింగ్ ఉంది. సో ఇక్కడ వచ్చినప్పటికి వాష్ ఏరియా, ఈస్ట్లో వాష్ ఏరియా ఫ్రంట్ ఏరియాలోనే వస్తుందండి. ఇది ముఖ్యంగా చెప్పాలి, ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మిస్ అయ్యాను యాక్చువల్గా. ఇది త్రిపుల్ బెడ్రూమ్ హౌస్, ఇది మూడు బెడ్రూమ్స్ హౌస్ అండి. ఇది ఈ ఫ్రంట్లో టైల్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కొత్తగా వస్తున్నాయి. బిల్డర్స్ రీసెంట్గా టైల్స్ ఇస్తున్నారు. Teak wood, original teak wood door, main door, main door original teak wood door వస్తుందండి. నార్త్ ఏరియాలో కూడా మీకు చివర వాష్ ఏరియా వచ్చిందండి. ఫస్ట్ నార్త్ ఏరియా చూపించేస్తాను చూడండి ఒక్కసారి. చిట్ట చివర మీకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చూడండి వాష్ ఏరియా వచ్చింది. ఇంటి చుట్టూతా హౌసెస్ ఉన్నాయండి. కంప్లీట్ మంచి ఒక లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు ఇది. సో నార్త్ ఏరియా చూడండి, చాలా space, almost all three and half four feet వచ్చింది. మంచి మంచి ఏరియా వచ్చింది.
సో ఇక్కడి నుంచి నేను లోపలికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని, మెయిన్ హాల్ చూపిస్తున్నాను. ఇల్లు మొత్తం ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి, బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు. పెయింటింగ్స్ అది మన చాయిస్, రేపొద్దున పెయింటింగ్స్ మనం తీసుకున్న తర్వాత మన choice. Twenty one point five five zero at the same time eleven, exactly eleven వచ్చిందండి. యూపీవీసీ విండో అతిపెద్ద, చాలా పెద్ద యూపీవీసీ విండో, వెంటిలేషన్ చాలా బాగుంటుంది దీంట్లో. T V area fifty inches T V పెట్టుకునేంత TV area వచ్చింది, చాలా పెద్దదైన టీవీ ఏరియా. సో ఇక్కడి నుంచి డైనింగ్, డైనింగ్ యొక్క ఏరియా చూపిస్తున్నాను. డైనింగ్ కూడా సఫిషియంట్ డైనింగ్ అండి. ఇది త్రీ బెడ్రూమ్ కాబట్టి సఫిషియంట్ డైనింగ్ అనుకోండి అంతే. సో డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను చూడండి, seven point four four five at the same time seven point three eight five U P V C window. మళ్ళీ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. సో పూజా రూమ్ కూడా సఫిషియంట్ పూజా రూమ్, మంచి పూజా రూమ్ వచ్చింది. ఇక్కడి నుంచి కిచెన్ చూపిస్తున్నాను. ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి చూడండి, చాలా షెల్ఫ్స్ ఉండాలండి. స్విచ్ బోర్డ్స్ ఇక్కడ రెండు స్విచ్ బోర్డ్స్ వస్తుంది, ఒకటి అంటే ట్వెల్వ్ యాంప్, ఒకటి నార్మల్ సిక్స్ యాంప్స్ వస్తాయి. తర్వాత ఇది వచ్చేటప్పటికి వాష్ బేషన్. సో వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ ఇచ్చారు. యూపీవీసీ విండో వచ్చేసింది. సో ఇటు నుంచి మనం ఫస్ట్ చూసిన వాష్ ఏరియా అంటే బయట వాష్ ఏరియా కనెక్ట్ అవుతుంది ఈ ఏరియా. సో పనమ్మ ఇటు నుంచి వచ్చేయచ్చు. వాస్తుపరంగా ఎనిమిది డోర్స్ వస్తాయి, ఎయిట్ డోర్స్. సో ఇక్కడి నుంచి హాల్ చూపించేశాను, డైనింగ్, కిచెన్ చూపించాను కదా. సో త్రిపుల్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాం. సో ఈ ఏరియా నుంచి బెడ్రూమ్ బెడ్రూమ్ ఏరియాలోకి ఎంటర్ అవుతుంది. వాష్ బేషను, వాష్ రూమ్ అండి, వాష్ రూమ్ ఇది ఇది కామన్ వాష్ రూమ్. సో ఇక్కడ మళ్ళీ మీకు ఇప్పుడు మాస్టర్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత master bedroom, six by nine cot వస్తుంది. వస్తుందా రాలేదా అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒకసారి చూడండి, fourteen point nine eight five at the same time eleven, exactly eleven point zero nine zero. So ఖచ్చితంగా దీంట్లో మీకు సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది చూడండి, మీకు ఇక్కడ యూపీవీసీ విండో పెద్దది, చాలా పెద్ద యూపీవీసీ విండోస్ ఇచ్చారండి ఈయన, ఎందుకంటే వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్, ఒకటేమో కామన్ వాష్రూము, అది ఇండియన్ స్టైలు, ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఏమో వెస్ట్రన్ స్టైల్. ఇక్కడ నుంచి మళ్ళీ మీకు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ వాష్రూమే వస్తుంది. Eleven point eight double five Thirteen point eight four zero. దీంట్లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు, కానీ సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది అంటాను నేను. సో యూపీవీసీ విండో. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, వాష్ వాష్ ఏరియా లాంటిది. అట్ the same time మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఇంకొక వాష్రూమ్ ఇచ్చారు. సో లో రూఫ్ అటక, చాలా విశాలమైన లో రూఫ్ వచ్చింది. సో ఇక్కడ నుంచి గెస్ట్ బెడ్రూమ్ అండి, ఇది guest bedroom. So triple bedroom కదా, సో ఇది గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ యొక్క సైజ్ చూద్దాం. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. Ten point four four zero at the same time eleven point one seven zero. దీంట్లో కూడా యూపీవీసీ విండో, మంచి వెంటిలేషన్ ఉంది, యూపీవీసీ విండో. సో మా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఆరు లక్షలు, అక్కడి నుంచి నెగోషియబుల్ అండి. త్రీ బెడ్రూమ్ హౌస్ ఇది, two hundred square yards, thirty into sixty ఉన్న త్రీ బెడ్రూమ్ హౌస్ అండి. మన Jaanvi RealEstate ఛానల్లో plots, flats, independent houses, venture plots కూడా అవైలబిలిటీ ఉంటాయండి మన దగ్గర. మీరు కావాల్సి ఉంటే ఒకసారి నాకు కాల్ చేయండి. అన్ని Hyderabad సరౌండింగ్లో అన్ని ఏరియాస్లో వెంచర్స్లో ప్లాట్స్ ఉంటాయండి. మీకు కావాల్సి ఉంటే ఒకసారి నాకు కాల్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.